ఆమె సిగ్గుతో తల దించుకుంది. అప్పుడే గరుత్మంతుడు వేగంగా ఎగురుకుంటూ వచ్చి హనుమంతుడు అప్పటికే అక్కడ ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో హనుమంతుడిని, హనుమా, సుదర్శన చక్రాన్ని దాటుకొని ఎలా వచ్చావు అని అడిగాడు. హనుమంతుడు నవ్వి తన నోటిలో ఉన్న సుదర్శన చక్రాన్ని బయటకు వదిలాడు. ఇప్పుడు సుదర్శన చక్రానికి కూడా దాని శక్తిపై ఉన్న గర్వం అణగిపోయింది. అప్పుడు శ్రీకృష్ణుడు గరుత్మంతుడి వైపు చూసి, Garuda, ఎవరి వేగం ఎక్కువ అని అడిగాడు. గరుత్మంతుడు తలదించుకుని, ప్రభూ, నా వేగం మీ భక్తుని భక్తి ముందు ఏమీ కాదు. నా వేగంపై నాకు కలిగిన గర్వం అపజయం పొందింది అని ఒప్పుకున్నాడు. చివరగా శ్రీకృష్ణుడు అందరికీ ఇలా గుణపాఠం చెప్పాడు. శక్తి, అందం, వేగం ఇవన్నీ గొప్పవే. కానీ వాటికి గర్వం తోడైనప్పుడు అవి తమ విలువను కోల్పోతాయి. హనుమంతుడికి ఇంత శక్తి ఉన్నా ఆయనలో గర్వం లేదు. అందుకే ఆయన నా మనసుకు అత్యంత ప్రియమైన భక్తుడు. భక్తి, వినయం ఉన్నవారు ఎప్పుడూ ఉన్నత స్థానంలో ఉంటారు. అందుకే అహంకారం వీడి వినయంతో ఉండండి.
ఈ కథ మనకు నేర్పే గొప్ప నీతి ఇదే. మనకు ఎంత బలం, అందం, తెలివి ఉన్నా మనం వాటిని దేవుని దయగా భావించి గర్వాన్ని వీడాలి. అప్పుడు మాత్రమే మనం నిజమైన.